ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, పసుపు, కారం, 2.5 గరిటెలు ఆయిల్. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. ఒక స్పూను తాలింపు దినుసులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఫ్రై అయినాయో. మళ్ళీ ఒకసారి మూత తీసి కలదిప్పుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్, అర స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత వేసుకొని వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి కలదిప్పుకోవాలి.
అడుగు అంటుకోకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు కారం వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి కారం కలిసే విధంగా. కారం కూడా స్మెల్ రాకుండా ఉండేందుకు ఒక 5 నిమిషాలు వేయించుకొని మూత పెట్టి వేయించుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అయితే ఏ విధంగా రెడీ అయిందో. ఆయిల్